అర్హులందరికీ 6 గ్యారంటీలు అందుతాయన్నారు మంత్రి Ponnam Prabhakar. ఎలాంటి పైరవీలు లేకుండా ప్రజాపాలనలో 6 గ్యారంటీలకు దరఖాస్తులు స్వీకరిస్తామన్నారు. ఖైరతాబాద్లోని ప్రజాపాలనను ప్రారంభించిన Ponnam గత ప్రభుత్వ పాలనలో జనం విసిగిపోయారన్నారు. Congress పాలనలో తమ ఆకాంక్షలు నెరవేరుతాయని ప్రజలు నమ్ముతున్నారన్నారు. అందుకు తగ్గట్టుగానే Congress ప్రభుత్వం పనిచేస్తుందన్నారు మంత్రి Ponnam Prabhakar.
ప్రజలకు ఎటువంటి అనుమానం అవసరం లేదు. వారి దగ్గర ఏమైనా ఆధారాలున్నా ఏం లేకున్నా నిరభ్యంతరంగా మీరు అప్లికేషన్ చేసుకోండి. అధికారులను కూడా కోరుతున్నాం, ఎక్కడ కూడా అభ్యంతరాలు అవంతరాలు లేకుండా వాళ్ళు ఇచ్చిన సమాచారంతో ఉంటే అడగండి, లేకుంటే అప్లికేషన్ మాత్రం రిసీవ్ చేసుకునేటువంటి విధంగా అప్లికేషన్ల ప్రక్రియ తీసుకోమని చెప్పి కోరుతున్నాం. 6 గ్యారంటీలకు సంబంధించి అప్లికేషన్ ఫార్మెట్ ఉంది. ఇది కాక మీకు వ్యక్తిగతంగా కావచ్చు, ఆ యొక్క వాడలో కావచ్చు, లేకపోతే ఆ యొక్క సొసైటీలో ఆ స్లమ్స్లో ఉండబడేటువంటి ఇతరత్ర సమస్యలకు సంబంధించి కూడా ఒక ప్రత్యేకమైనటువంటి కౌంటర్ ఉంటుంది. కాబట్టి ఆ కౌంటర్ మీద కూడా మీ సమస్యల్ని రిజిస్ట్రేషన్ ఒక కాగితం మీద రాసిచ్చేటువంటి అవకాశం ఉంది. ఒకటే మాట, ఇది ప్రజలు గత 10 సంవత్సరాలుగా పాలించినటువంటి ప్రభుత్వాన్ని ఎప్పుడు కూడా ప్రజాస్వామ్యంలో మార్పు అనివార్యం. స్వాతంత్రం వచ్చిన తర్వాత అనేక పార్టీలు అనేక సంవత్సరాలు పరిపాలించినాయి. తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డ తర్వాత 10 సంవత్సరాలు పరిపాలించిన ప్రభుత్వాన్ని మార్చి ఈరోజు Congress పార్టీకి అధికారం ఇచ్చినారు. నూతనంగా ఏర్పడినటువంటి ప్రభుత్వం పట్ల ప్రజలకు ఒక ఆకాంక్ష ఉంది. ఆ ఆకాంక్షకు అనుగుణంగా ప్రజల పాలన, ప్రభుత్వం ప్రజల దగ్గరకు అనేటువంటి ఒక ఓపెన్ మైండ్ తోటి ఉండేటువంటి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం తీసుకుంది. 6 గ్యారంటీలు అమలు చేసే బాధ్యతగా తీసుకొని మొన్నటి శాసనసభలో కూడా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితుల్ని యావత్ తెలంగాణ ప్రజలకు చెప్పే ప్రయత్నం చేయడంతో పాటుగా వాటిని దృష్టిలో పెట్టుకొని ఈ కార్యక్రమాలకు ఎక్కడ ఆటంకం లేదు, ఈ కార్యక్రమం నిరాటంకంగా కొనసాగుతుంది, చెప్పిన మాట అన్ని అమలైతే అనేటువంటి ఆలోచనతోటి ఈ యొక్క సమాచారాన్ని తీసుకుంటా ఉన్నారు. దీనికి ఎవరు పైరవి చేయాల్సిందో లేకపోతే ఇంకొక మిడిల్ మ్యాన్ అవసరం లేదు. ఇల్లు లేని వాళ్ళందరికీ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, పెన్షన్ ఎన్హాన్స్మెంట్ కావచ్చు, నూతన పెన్షన్ కావచ్చు, రేషన్ కార్డు కావచ్చు, 200 యూనిట్ల ఫ్రీ ఎలక్ట్రిసిటీ కావచ్చు, 500 రూపాయల గ్యాస్ సిలిండర్ కావచ్చు, ఇటువంటి కార్యక్రమాలన్నీ కూడా అప్లికేషన్ ఫామ్ లోపల అది ఉన్నాయి. కాబట్టి ఆ యొక్క అవకాశాన్ని వినియోగించుకొని ముఖ్యంగా హైదరాబాద్లో విస్తృతమైనటువంటి ఏర్పాట్లు చేయడం జరిగింది. ఈరోజు దాదాపు 600 కేంద్రాల్లో ఈ కార్యక్రమం జరుగుతోంది. కాబట్టి ఎక్కడ కూడా జనం కనబడకుండా నిరంతరంగా ఈ మార్నింగ్ నుండి ఈవినింగ్ వరకు జరుగుతుంది. కాబట్టి ఒత్తిడి అటు అప్లికేషన్ తీసుకునే వాళ్ళ దగ్గర కానీ, అప్లికేషన్ ఇచ్చేటువంటి వాళ్ళు ఇంతసేపు వెయిట్ చేస్తున్నాం అనేటువంటి భావన లేకుండా ఉండే విధంగా ఏర్పాట్లు చేయడం జరిగింది. అధికార యంత్రాంగం అంతా కూడా.